అమ్మా, మీ భర్త మోర్ యాదయ్య కానీ, మరి సుహాసినమ్మ మీ భర్త కానీ మిమ్మల్ని ఇద్దరిని విడిచి వెళ్ళిపోతున్నప్పుడు మరి వాళ్ళు ప్రమాణం చేశారు. కానీ ఈ దేవుడు మిమ్మల్ని ఈరోజు మిమ్మల్ని వాళ్ళ నుండి ఎడబాటు చేశాడు. మరి ఒకరికి ఒకరు ధైర్యంగా ఉన్న సమయంలో ఆ భగవంతుడు మీ ఇల్లును చీకటి చేశాడు. మరి ఆయన కూడా మీతోని చెప్పాలనుకున్నట చివరి మాట. మరి ఏమని చెప్పాలనుకున్నట్టమ్మా? ఆ ప్రాణం పోతున్నప్పుడు యమదూతలు వచ్చి ఆ ప్రాణము లాగుతున్నప్పుడు చివరి క్షణాలలో ఒక మాట చెప్పాలనుకున్నంట. అమ్మా సువర్ణమ్మ, నీ కొడుకు పది రోజుల క్రితం వెళ్ళిపోతున్నప్పుడు ఆ గుండెపోటుతో మరణిస్తున్నప్పుడు చివరి మాటగా చెప్పాలనుకున్నాడ కానీ చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ నొప్పి అలాంటిది, ప్రాణం పోయేంత నొప్పి. అమ్మా, నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము. అమ్మా సువాసినమ్మా, నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మ నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మ నా కోసము.
అమ్మా, దుఃఖమెంత పడినా ఏమి లాభము, గడువైపోయిందంట నా కోసము. ఏడ్చి మొత్తుకున్న ఏమి లాభము, గడువైపోయిందంట నా కోసము. ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయడి జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా.
మరి అమ్మ సువర్ణమ్మ, మరి నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసినటువంటి నీ కొడుకు నీ కళ్ళ ముందే వెళ్ళిపోతున్నప్పుడు ఆయన జన్మనిచ్చిన తల్లికి చివరి మాటగా చెప్పాలనుకుంటున్నాడు, కానీ చెప్పలేనటువంటి పరిస్థితి. ఆ నొప్పి అలాంటిది కాబట్టి ప్రాణం విడుస్తున్నప్పుడు ఆయన ఏమని చెప్పాలనుకుంటున్నాడు సువర్ణమ్మ అంటే, నవమాసాలు నన్ను మోసావు, నీ గర్భ తొట్టెలలో ఊయలూపావు.
నవమాసాలు నన్ను మోసావు, నీ గర్భ తొట్టెలల్లో ఊయలలోకావు.
అమ్మ నవమాసాలు నన్ను మోసావు, నీ గర్భ తొట్టెలలో ఊయలూపావు. కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి,
అమ్మా కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి,
అమ్మా కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి, ఆ పదముల నుంచి నన్ను ఆదుకుంటివి.
కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి, ఆ పదముల నుంచి నన్నాదుకుంటివి.
తీరిపోయింది కన్న పేగు రుణము, అమ్మా సువర్ణమ్మ తెగిపోయింది తల్లి కొడుకుల బంధము, మా అమ్మ సువర్ణమ్మ నీవు భద్రము.
తీరిపోయింది తల్లి కొడుకుల బంధము, మా అమ్మ సువర్ణమ్మ నీవు పైలము.
ఓ అమ్మ సువర్ణమ్మ నీవు భద్రము, నేనెళ్ళిపోతున్నా నా లోకము. ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా వెళ్ళిపోయడి జీవమా.
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా.
మరి అమ్మ ప్రాణం పోతున్నప్పుడు నీ కొడుకు మురళీధరయ్య నేను గుర్తు చేసుకున్నాడు. కానీ సువాసనమ్మ కూడా చివరి మాటగా తన చివరి మాట ఆ పచ్చని పందిట్ల ఆ ప్రభు ముందు మరి దైవ సాక్షిగా ఎల్లప్పుడూ నీకు తోడుగా నీడగా ఉంటా అని ప్రమాణం చేసినటువంటి మురళీధరయ్య పది రోజుల క్రితము ఆ సువాసినమ్మను ఒంటరి దాన్ని చేస్తున్నా అన్న సంగతి తెలుసుకొని ఇక చివరి మాటగా ఏమని చెప్పాలనుకుంటున్నాడు అంటే, అమ్మా మూడు ముళ్ళకు తల వంచావు, నీ జన్మంతా నా కరిపించావు.
మూడు ముళ్ళకు తల వంచావు, నీ జన్మంతా నా కరిపించావు.
మూడు ముళ్ళకు తల వంచావు, నీ జన్మంతా నా కరిపించావు. నేనే నీ సర్వమని పరితపిస్తివి,
నేనే నీ సర్వమని పరితపిస్తివి,
నేనే నీ సర్వమని పరితపిస్తివి. ఆయమ పాశము తాకగానే విడిపోతివి.
నేనే నీ సర్వమని పరితపిస్తివి, ఆయమ పాశము తాకగానే విడిపోతివి.
తీరిపోయింది మన పెళ్లి బంధము, అమ్మా సువాసినమ్మ తేగిపోయింది మూడు ముళ్ళ బంధము. ఓ భార్య సుహాసిని అమ్మ పైలము
తీరిపోయింది మూడు ముళ్ళ బంధము, ఓ భార్య సువాసిని అమ్మ పైలము.
ఓ భార్య సుహాసిని నీవు భద్రము, నేనెళ్ళిపోతున్న పరలోకము. ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా.
మరి పోతూ పోతూ నవమాసాలు మోసిన తల్లి సువర్ణమును గుర్తు చేసుకున్నాడు. జీవితానికి సగభాగమైన తన భార్య సుహాసిని గుర్తు చేసుకున్నాడు. ఇక తన అక్క చెల్లెలను కానీ అన్నదమ్ములను కానీ చివరి క్షణాల్లో వాళ్ళకు కూడా ఏమని చెప్పాలనుకుంటున్నాడు అంటే, అమ్మా అక్కల్లారా నా చెల్లెల్లారా, అన్నల్లారా నా తమ్ముళ్ళారా,
అక్కల్లారా నా చెల్లెల్లారా, అన్నల్లారా నా తమ్ముళ్ళారా,
అన్నల్లారా నా తమ్ముళ్ళారా, నా ఇంటి వరకు నన్ను సాగదోతిరా, ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా,
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా,
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా, మీ అన్న లేడని మీరు ఏడవబడితిరా.
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా, మీ అన్న లేడని మీరు ఏడవబడితిరా.
తీరిపోయింది అన్నదమ్ముల బంధము, అన్నలు తమ్ముళ్ళు తీరిపోయింది రక్త సంబంధము, మా అన్న జగదీశ్వరులు పైలము.
తీరిపోయింది రక్త సంబంధము, మా అన్న జగదీశ్వరి ఇల్లు పైలము.
వదినమ్మ అమలమ్మ మీరు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము,
తమ్ముడ పరమేశ్వర్ అన్న భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము,
మరదాల నవ్యశ్రీ మీరు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము,
నా కొడక విహాసయ్య మీరు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము,
ఓ కొడక జస్వినయ్య అమ్మ పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము,
ఓ బిడ్డ ఈశాని మీరు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా,
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా,
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా.
బ్రహ్మదేవుడా గతెట్ల రాసినావురా.
మరి అమ్మ, ప్రతి జీవికి మరణము ఎంత తథ్యమో పుట్టుట కూడా అంతే సత్యం. ఈ జనన మరణాలు జీవిత కాలచక్రంలో తిరుగుతూనే ఉంటాయి. ఒకరు పుడుతుంటారు, ఒకరు చనిపోతుంటారు. మరి మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఒక ఆశ ఉంటుంది. ఏమని అంటే, మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు నేను పెరిగి పెద్ద అవ్వాలి, మేడలు మిద్దెలు సంపాదించాలి, ఆస్తులు అంతస్తులు సంపాదించాలి, భార్యా పిల్లలను పెంపొందించాలి, ధనము ధాన్యము సంపాదించాలని ఒక ఆశ ఉంటుంది. ఇక ఎప్పుడైతే మన చివరి క్షణాలు మన కళ్ళ ముందు మనకు తప్పకుండా సావు కనిపిస్తుంది, ఆ యమదూతలు వచ్చి ప్రాణం తీస్తున్నప్పుడు ఇంకో ఆశ పుడుతుంది. పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఎన్నెన్నో ఆశలు ఉండే, చనిపోయేటప్పుడు ఒకే ఆశ పుడుతుంది. ఆ ఆశ, నా సావు ఎవరు చేస్తారు, నా సావు ఎట్లా చేస్తారు, నన్ను ఎట్లా తీసుకుపోతారన్న ఒక్క ఆశనే మిగులుతుంది. కాబట్టి హిందూ సాంప్రదాయం ప్రకారము చనిపోతే పెళ్ళైన ఆడపిల్లలు, అక్కలు, చెల్లెళ్ళు, బావలు, బావమరుదులు ఆ సావు తుది తుది శ్వాస విడిచినప్పుడు ఆ కార్యక్రమం వాళ్ళే చేస్తారు. కాబట్టి ఇక వాళ్ళ మీద కూడా ఆశ ఏమని పెట్టుకుంటున్నాడు అంటే, అమ్మ అక్కల్లారా, నా చెల్లెల్లారా, బావల్లారా, బొమ్మరదుల్లారా,
అక్కల్లారా చెల్లెల్లారా బావల్లారా బొమ్మరదుల్లారా,
అక్కల్లారా, నా చెల్లెల్లారా, తుది మెరుపులు నాకు పదిలంగ చేస్తారా, నడవలేని నన్ను నలుగురు మోస్తారా,
నడవలేని నన్ను నలుగురు మోస్తారా,
నడవలేని నన్ను నలుగురు మోస్తారా, ఆ మట్టిలోన కప్పి నన్ను మరచిపోతారా.
నడవలేని నన్ను నలుగురు మోస్తారా, ఆ మట్టిలోన కప్పి నన్ను మరచిపోతారా.
తీరిపోయింది అక్క చెల్లెల రుణము, అక్కలు చెల్లెళ్ళు తీరిపోయింది రాఖీల బంధము, మా అక్క సునీతమ్మ వదిన పైలము.
తీరిపోయింది అక్క చెల్లెల రుణము, మా అక్క సునీతమ్మ మరదలు పైలము.
అక్క అనితమ్మ మరదలు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము,
మా బావ ప్రభాకరు మీరు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము,
ఓ బావ నరేశయ్య మీరు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ చెల్లె మహేశ్వరి నీవు
ఇల్లిడిచి వస్తున్నా నీ చెంతకు.
ఓ చెల్లె మహేశ్వరి మీరు ఎక్కడా?
ఇల్లిడిచి వస్తున్నా నీ చెంతకు.
ఓ బావ గీరయ్య నీవు ఎక్కడా?
ఇల్లిడిచి వస్తున్నా నీ చెంతకు.
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
మరి కుటుంబ సభ్యులందరినీ కూడా చివరి క్షణాలల్లా అందరినీ గుర్తు చేసుకుంటా తలా ఒక్క మాట ఆశపడుకుంటా వాళ్ళతో చెప్పాలనుకున్నాడు. కానీ భగవంతుడు దేవుడు ఆ అవకాశం ఇవ్వలేదు. కానీ భూమి మీద ఉన్న మనందరికీ, మీకు మాకు మనకు చిన్న పెద్ద ప్రాణముతో ఉన్న ప్రతి జీవికి ఆయన సావు ఆయన కళ్ళకు కనిపిస్తున్నప్పుడు ఇక మనకు ఎంతో చెప్పాలనుకుంటున్నట్ట. ఏమని అంటే ఈ రోజులల్లా అమ్మ సంబంధాలు, రక్త సంబంధాలు, అన్నలు, వదినలు, మరదళ్ళు, ఇవన్నీ సంబంధాలు ఏవి లేవు. ఎంత సంపాదించినా ఏమి సంపాదించకపోయినా మనం పోయేది చివరికి మట్టిలోకే. ఒక్క రూపాయి కూడా తీసుకోలేము, ఒక గింజ కూడా, బియ్యం గింజ కూడా మనం తీసుకోలేము ఏమండి అని గురు పోచయ్య దాసు మనసులో పెట్టుకొని రచించినటువంటి పాట చివరి మాటగా మనందరికీ ఏమని చెప్పాలనుకుంటున్నాడు అంటే అమ్మ, మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు?
మట్టి కుండలు మన శరీరంబులు, వాటిపైన మనకెందుకు మమకారాలు?
అయ్యా మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు? పగిలిపోతే మట్టిలో మనము సమానము,
పగిలిపోతే మట్టిలో మనము సమానము.
పగిలిపోతే మట్టిలో మనము సమానము, పోక తప్పదెవ్వరికైనా శ్మశానము.
పగిలిపోతే మట్టిలో మనము సమానము. పోక తప్పదెవ్వరికైనా శ్మశానము.
పోచయ్య దాసుడి మదిలో విచారము, గురుదేవుల రామ కృష్ణ భావము. ఓ దేవుడా ఇది నీకు న్యాయమా? బోలో సద్గురు.